శత్రుదేశానికి భారత్ శక్తి తెలిసేలా ఆపరేషన్ సింధూర్లో పోరాడిన యోధులందరికీ దేశం రుణపడి ఉంటుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీనగర్లో ఆయన గురువారం పర్యటించారు.
గురువారం కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు శ్రీనగర్ విమానాశ్రయాన్ని సందర్శించి అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనుల పురోగతిని సమీక్షించారు. ఇటీవల పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఏర్పడిన సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా అప్రమత్తంగా సేవలందించిన విమానాశ్రయ సిబ్బందిని ఈ సందర్భంగా ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ప్రయాణికుల భద్రతను ప్రాధాన్యతగా తీసుకుని వారిలో భయం లేకుండా నిరంతరంగా సేవలందించిన తీరును మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రశంసించారు. భద్రతా దళాలు, జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీసులు, అలాగే విమానాశ్రయ అధికారులు సమర్థవంతంగా సమన్వయం చేసుకోవడం వల్ల ప్రయాణికులను సురక్షితంగా తరలించగలిగామని పేర్కొన్నారు. విమానాశ్రయంలో అందించిన సహాయక చర్యలు, భద్రతా ఏర్పాట్లు మరియు మౌలిక సదుపాయాల పట్ల మంత్రి అభినందనలు తెలిపారు. గత కొన్ని రోజులుగా నిలిపివేయబడిన విమాన సర్వీసులను శ్రీనగర్ నుండి మళ్లీ పునఃప్రారంభిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. శ్రీనగర్లో ప్రసిద్ధ లాల్ చౌక్ వద్ద ఉన్న పోలో వ్యూ మార్కెట్ను కూడా సందర్శించారు. మంత్రి రామ్మోహన్ నాయుడు నడుచుకుంటూ వెళ్లి స్థానిక దుకాణదారులతో ప్రత్యక్షంగా మాట్లాడారు. ఈ ప్రాంతంలో సాధారణ పరిస్థితులను తీసుకురావడానికి మరియు పర్యాటకాన్ని మరలా ఆకర్షించడానికి ప్రభుత్వం చొరవ తీసుకుంటుందని వారికి హామీ ఇచ్చారు. శ్రీనగర్ విమానాశ్రయం ద్వారా ప్రయాణించే ప్రయాణికులకు మరింత సురక్షితమైన, సౌకర్యవంతమైన అనుభవం కల్పించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్టు రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు.